ధీరజ్ ప్రేమతో ఇలా అంటూ ఉంటాడు, మీ 7 వారాల నగలు ఎక్కడ ఉన్నాయో తెలిస్తేనే కానీ మా నాన్న బయటకు రాడు. అవి ఎలాగైనా సరే తెలిసి పట్టుకొని ఆ కళ్యాణ్ గారిని పట్టుకొని ఆ నగలు ఎలాగైనా సరే మనం ఇక్కడికి తీసుకువద్దాం. ఒక పని చేద్దాం, మన ఇద్దరం కలిసి ఇప్పుడే వెళ్ళి నీ సిమ్ని మార్చి నా ఫోన్లో వేసి ఈమెయిల్ ఐడి అది మార్చి వాడి ఫోన్కి ఫోన్ చేద్దాం, వాడు ఎక్కడ ఉన్నాడో ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం అని చెప్పి వాళ్ళిద్దరూ కలిసి ఒక సెల్ పాయింట్కి వెళ్తారు. ఇక కొత్త సిమ్ తీసుకొని ప్రేమ ఫోన్లో వేసి ప్రేమ సిమ్ని అయితే ధీరజ్ ఫోన్లో వేస్తారు. అలా వాళ్ళైతే చేస్తూ చేస్తూ ఇంటికి వస్తారు. ఇక వాళ్ళు అలా ఇంటికి వచ్చాక ధీరజ్ అయితే ఆ నెంబర్ని ట్రాక్ చేయమని తన ఫ్రెండ్కి అయితే కాల్ చేస్తాడు. తన ఫ్రెండ్కి కాల్ చేసి, రే ఇప్పుడు నేను నీకు ఒక నెంబర్ పంపిస్తున్నాను, ఆ నెంబర్ ఉన్న అడ్రస్ ఇప్పుడు ఎక్కడ ఉన్నా సరే నువ్వు ఎలాగైనా తెలుసుకొని నాకు ఇప్పుడు చెప్పరా అని చెప్పి అంటాడు. దాంతో తన ఫ్రెండ్ అయితే సరే అని చెప్పి అంటాడు. అలా వాళ్ళైతే అక్కడ ఎదురు చూస్తూ కూర్చొని ఉంటారు. అలా కూర్చుంటూ వాళ్ళిద్దరికీ అయితే ఒక్కసారిగా నిద్ర వస్తుంది. నిద్ర రాగానే కూర్చొని అలా ప్రేమ అయితే కళ్ళు మూస్తుంది. కళ్ళు మూసి అలా ధీరజ్ భుజం పైన తల వాల్చుతుంది. అలాగే ధీరజ్ కూడా నిద్ర వచ్చి కళ్ళు మూసి ప్రేమ తల మీద ఇలా తల వాల్చుతాడు. అలా వాళ్ళిద్దరూ కూడా నిద్రలోనికి వెళ్ళి అలా కూర్చొని నిద్రలోనికి వెళ్ళి వాళ్ళైతే నిద్రపోతూ ఉంటారు. ఇంతలో ఉదయం అయ్యాక నర్మదా వీళ్ళందరూ కూడా బయటకు వస్తారు. బయటకు వచ్చి వాళ్ళు అక్కడ అలా కూర్చోవడం చూసి అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక నర్మదా అయితే ఏంటి ఇది నిజమేనా అని చెప్పి అలా చూస్తూ ఉండిపోతుంది. అలా వాళ్ళిద్దరిని చూసి వాళ్ళ అన్నయ్యలు నవ్వుతూ ఉంటారు. Please subscribe.